పాక్లో ఉగ్రవాదులు ఉన్నది నిజమే, వారికి నిధులు శిక్షణ అందిస్తున్నది వాస్తవమే, అమెరికా కోసమే ఈ చెత్త పనులన్నీ చేశాం అంగీకరించిన పాకిస్తాన్ రక్షణ మంత్రి మొత్తానికి ఖవాజా. భారత్ దాడి చేస్తే ఈసారి పూర్తి యుద్ధమేనని కూడా వ్యాఖ్య. ఈ దరిద్రుడు చూడుర్రి, ఈ రక్షణ మంత్రి ఏం చెప్తా ఉన్నాడంటే, ఈ మూర్ఖుడు పాక్లో ఉగ్రవాదులను మేము దగ్గరుండి సాధినమంటుర్రు, వాళ్ళకు నిధులు ఇచ్చిండ్రంట, నిధితో నిధులతో పాటు శిక్షణ కూడా అందించిరట. అయితే వీళ్ళు మొత్తానికి అమెరికా కోసం ఈ ఉగ్రవాదులను తయారు చేసినామని చెప్తుడు రక్షణ మంత్రి. ఈయన పేరు చూడు ఇగో, ఏం పేరు అంటే ఖవాజా, ఈయన పేరు ఖవాజా. సరే, మీరు అమెరికా కోసము వాళ్ళను వాళ్ళకు శిక్షణ ఇచ్చి వాళ్ళను మంచిగా గోదల్ని మేపినట్టు మేపిర్రు. మరి ఇప్పుడు ఎవరి మీదకే రుసు రుసుగొలిపింది ఎవరి మీదికి, ఉసిగొలిపింది ఎవరి మీదికి? భారతీయుల అమాయకమైనటువంటి భారతీయులను ఇవాళ మీరు మట్టున పెట్టినటువంటి అంశం. రక్షణ శాఖ మంత్రి అయి ఉండి నువ్వు నీకు ఇంతనన్నా కొంచెం అంతనన్నా ఏమన్నా మానవత్వం ఉందా? ఏమైనా అనిపిస్తుందా? ఈ దరిద్రుడు ఏం మాటలు మాట్లాడుతుండో చూడురి. మేం పెంచింది నిజమే. ఇంకా ఈయన ఈ దరిద్రుడు చెప్తున్నటువంటి, ఈ మూర్ఖుడు చెప్తున్నటువంటి అంశం ఏంటంటే, భారత్ అంట వీళ్ళ మీద దాడి చేస్తేనంట ఇక యుద్ధమేనంట మొత్తమే. భారత్ మళ్ళీ దాడి చేస్తే అంటే వీడు వీళ్ళు చంపినా కానీ మనం మనల్ని వీళ్ళు ఏం చేసినా చూస్తూ ఊరుకోవాలన్నట్టు. చేసింది చాలదా? ఇరవై ఆరు మందిని బలిగొన్నారు, ఇరవై మందికి ఇరవై మందిని గాయాల పాలు చేసిరు. ఒక్కసారి ఇండియన్స్ అంతా గుర్తుపెట్టుకోండి, భారతీయులంతా ఆలోచించాల్సినటువంటి విషయం ఏంటంటే, ఇవాళ భారతదేశం అంతా మూకుమ్మడిగా ఒక్క తాటిపైన నడుస్తే తప్ప మన దేశాన్ని మనం కాపాడుకోలేము. పాకిస్తాన్ చేస్తున్నటువంటి దుశ్చర్య వల్లనే ఇవాళ అమాయకులు, కొత్తగా పెళ్ళైనటువంటి వధువు వరులు ఎవరైతే ఆ జమ్మూ కాశ్మీర్లో అందాలు చూడడానికి పోయిరో వాళ్ళను మొత్తానికి హత్య హతమార్చినటువంటి ఉగ్రవాదులు వాళ్ళు మళ్ళీ ఆర్మీ డ్రెస్సుల్లో వచ్చినారంట. ఆర్మీ డ్రెస్సుల్లో వచ్చి మీరు ఆ హిందువుల ముస్లిమ్సా అని మరీ అడిగి, దగ్గరుండి మరీ అడిగి వాళ్ళ గుర్తింపు, వాళ్ళ ఏమైనా కార్డ్స్ ఉంటే వాటిని చూసి మరీ కళ్ళ ముందుటనే, ఆ పిల్లల కళ్ళ ముందట, భార్యల కళ్ళ ముంగట్నే ఆ దారుణంగా హతమార్చినటువంటి ఘటన. మరి ఇంత మూర్ఖంగా చేసినటువంటి పనికి ఇవాళ రక్షణ శాఖ మంత్రి ఏం మాట్లాడుతుండు? సిగ్గు లేకుండా మాట్లాడుతున్నటువంటి మాటలు చూడుర్రి, ఇవి మామూలు మాటలు కావు. పాక్లో ఉగ్రవాదులు ఉన్నది నిజమే, వారికి నిధులు శిక్షణ అందిస్తున్నది వాస్తవమే, అమెరికా కోసమే ఈ చెత్త పనులన్నీ చేశాం అంగీకరించిన పాకిస్తాన్. మొత్తానికి రక్షణ మంత్రి ఖవాజా భారత్ దాడి చేస్తే ఈసారి పూర్తి యుద్ధమేనని కూడా వ్యాఖ్య. ఏం యుద్ధమే? ఇక మన తమ దేశంలో ఉగ్రవాదులు లేరంటూ ఇన్నాళ్ళు బుకాయిస్తూ వస్తున్నటువంటి పాకిస్తాన్ ఇప్పుడు అంతర్జాతీయ మీడియా సాక్షిగా యూటర్న్ తీసుకుంది. గత మూడు దశాబ్దాల పాటు ఉగ్రవాద సంస్థలకు కూడా నిధులు, ఉగ్రవాదులకు శిక్షణ అందిస్తున్నది. మూడు సంవత్సరాల నుండి, ఆ మూడు దశాబ్దాల నుండట ఉగ్రవాదులను సాత్తా ఉన్నారు వీళ్ళు.
మంచిగా మేపుతురు, బర్లను మేపినట్టు మేపుతా ఉన్నారు వాళ్ళని. మేపి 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 ఎలా యుద్ధానికి తోలిచ్చిర్రు. కానీ మన భారతీయులు ఊకున్నారా? నరేంద్ర మోడీ ఆల్తాఫ్ లల్లిగాన్ని మొత్తం తూట్లు పొడిచిర్రు. ఆల్తాఫ్ లల్లిగాన్ని పట్టుకున్నారు. వానితో పాటు ఇంకో పది మంది పని కూడా అవుతుంది. ఇంకా జల్లడ పడతా ఉన్నారు. జమ్మూ కాశ్మీర్లో మొత్తం జల్లెడ పడతా ఉన్నారు. ఎక్కడ కనబడితే అక్కడ ఏసి పారేసుడే. ఇక ఇంకో విషయమే లేదు. ఇక మోదీ మళ్ళా కోపం మీద ఉన్నాడు ఇప్పుడు. ఇక ఎయిరినటువంటి ఇంకేంది, ఇక ముచ్చటనే లేదు. ఇక ఇక మానవత్వము ఆలోచించుడు గీలోచించుడు ఏం లేదు. గా సింధు నది జలాలు ఏవైతే ఉన్నాయో మనం నీళ్ళు ఇడితేనే వాళ్ళు బతుకుతారు. పాకిస్తాన్ వాళ్ళకు మనం గేట్లు ఎత్తుతూనే నీళ్లు పోతాయి, ఆ నీళ్ళు తాగే వాళ్ళు బతకాలి. ఇంత మోదీ ఆ ఇరవై ఆరు మంది ఎప్పుడైతే హతమార్చిర్రో రాత్రి రాత్రి అటు అమిత్ షా, ఇటు ఇటు పక్క రాజ్నాథ్ సింగ్, అటు పోతే నరేంద్ర మోడీ, ఇటు ముగ్గురు మొత్తం మీద కూర్చుండి గట్టిగా చర్చలు పెట్టి పొద్దుగాల గేట్లు మూసి పారేసిర్రు. ఇక సింధు జలాలు మొత్తం ఆగిపోయినాయి. ఆగిపోయినందుకు అక్కడ కూడా పాకిస్తాన్ చెత్తనా కొడుకు మాట్లాడుతూ ఉన్నాడు, నీళ్ళు ఆపితే రక్తం బారిస్తా, మోదీ ఊపిరి తీస్తా అంటుండు. వాని రేవంత్ రెడ్డి మాట్లాడాల్సిన మాటలు ఇప్పుడు వాని లాగలో తొండలు తొడి పంపించాలి. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఆ పాకిస్తానుడు మాట్లాడుతూ ఉన్నాడుగా, వాని పేగులు తీసి మెడలేసుకోవాలి, వాని లాగులో తొండలు తొండలు తొడగాలి, వాని ఈపులు వలగాలి, ఇప్పుడు మాట్లాడాలి, బాగుంటుంది. ఇకపోతే ఆ దేశ రక్షణ శాఖ మంత్రి ఖవాజా ఆఫీస్ బహిరంగంగా ఈ విషయాన్ని ఒప్పుకున్నారు. అయితే ఆ పాపానికి అమెరికా, పశ్చిమ దేశాలే కారణమని కూడా ఆరోపించారు. ఇకపోతే స్కై మ్యాన్ ఆ స్కై స్కై న్యూస్ మీడియాకు ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో మంత్రి చేసిన ప్రకటనతో ఇక పాక్ను ఇక ఉగ్రదేశమని కూడా ఆ మొత్తానికి ఉగ్రవాదులను పెంచి పోషిస్తున్నదని భారత్ చేస్తున్నటువంటి ఆరోపణలు నిజమేనని కూడా మరోసారి రుజువైంది. మొత్తానికి అమెరికా పశ్చిమ దేశాల కోసమే వీళ్ళు పెంచిర్రట. మరి మా మా మీద మా మీద ఎందుకు దాడి చేసిర్రా? పెంచితే భారతీయులు ఏం పాపం చేసారు? మీకు నీళ్ళు ఇవ్వడమే తప్ప. తాగడానికి లో గిలగిల కొట్టుకుంటుర్రని బుక్క నీళ్ళు ఇస్తే నీళ్లు పోసినోనికే మీరు వాని కిందకే నీళ్ళు తెచ్చిర్రు. ఇక జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో టెర్రరిస్టు దాడిలో మరో ఇక పరోక్షంగా పాకిస్తాన్దే బాధ్యత అని కూడా భారత్ ఇప్పటికే పేర్కొనగా, పహల్గామ్ దాడిని భారత ఇక భారతే నటాక నాటకంగా ఇక తెరకెక్కించిందని కూడా ఖవాజా ఆరోపించారట. చాలా కాలంగా ఉగ్రవాద సంస్థలు ఉగ్రవాదులకు మద్దతు ఇస్తున్న చరిత్ర పాకిస్తాన్కు ఉంది కదా అని జర్నలిస్టు ఇక యాల్లా హాకీం ప్రశ్నించగా, మేము ఈ పాడు పనిని గత మూడు దశాబ్దాలుగా అమెరికా, బ్రిటన్, ఇతర పశ్చిమ దేశాల కోసం చేస్తున్నాం అని ఆయన పేర్కొన్నారు. తాము ఇన్నాళ్లుగా చేసింది తప్పేనని ఆయన తెలి ఇక తెలిపారు. ఇక మొత్తానికి సోవియట్ యూనియన్ ఆఫ్ఘాలన్ ఆఫ్ఘాన్లపై ఇక దండయాత్రకు కూడా ఉగ్రవాదులను అమెరికా పావుగా వాడుకుందని ఆరోపించారు. ఇక లష్కర్ తయిబా ఉనికే లేదు. మొత్తానికి తమ దేశంలో లష్కరే తాయిబా సంస్థ ఉనికి లేదని కూడా మంత్రి స్పష్టం చేశారు. లష్కర్ అనేది పాత పేరని, ఇప్పుడు అది ఇక ఉనికి ఉనికిలోనే లేదని కూడా ఆయన పేర్కొన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి బాలాకోట్ తరహాలో పాకిస్తాన్ పైన భారత్ వైమానిక దాడి జరిపేటువంటి అవకాశం ఉందా ఇక అన్న ప్రశ్నకు కూడా అలాంటి ప్రయత్నమే కను కను కనుక పునరావృతం అయితే ఇక ఈసారి పూర్తి స్థాయి యుద్ధం జరుగుతుందని హెచ్చరించారు. అయితే రెండు అణ్వాయుధ శక్తుల మధ్య ఘర్షణ ఎప్పుడు ఆందోళనకరమైనదనే ఆందోళనకరమైనదేనని కూడా మంత్రి ఆఫీస్ ఆసిఫ్ అన్నారట. మంత్రి ఆసిఫ్. సరే, ఈయన ఆసిఫ్ ఇక రక్షణ శాఖ మంత్రి అయినటువంటి జా ఖవాజా ఈయన చెప్పిన మాటలే, మేము ఉగ్రవాదులను దగ్గరుండి సాత్తున్నాం, మంచిగానే పెంచుతున్నామని సిగ్గు లేకుండా చెప్తా ఉన్నాడు మాటలు, సిగ్గు లేకుండా. ఇక.